హలో అండి, welcome to our channel Shanti home maker. ఈరోజు దోసకాయ మునగాకు కర్రీ ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's start video. మునగాకుతో 360 రోగాలు నయమవుతాయని అందరికీ తెలిసిన విషయమే. అయితే మునగాకును ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తీసుకోవాలి. ముందుగా మునగాకును నీట్గా కడిగేసుకొని ఆకుల్ని సపరేట్ చేసుకోవాలి. మునగాకును కారపొడి చేసుకోవచ్చు, మునగాకు పచ్చడి చేసుకోవచ్చు, అలాగే పప్పు మునగాకు ఇప్పుడు ఇలా దోసకాయ కూరలో వేసినా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని 4 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వచ్చి బాగా ఫ్రై అవుతాయి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇది ఇలా మట్టి కుండలో వండడం వల్ల బాగా స్మాష్ అయ్యి కూర చాలా రుచిగా ఉంటుంది. మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ మునగాకుని 1 కప్ మాత్రమే తీసుకోవాలి, మొత్తం వేయట్లేదు. 1 కప్పు మునగాకుని ఆనియన్స్ టమాటోస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఈ మునగాకుని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దోసకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి మునగాకు వేయడం వల్ల కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. ఈ మునగాకు కూడా ఇందులో బాగా ఫ్రై అయ్యేలాగా గరిటెతో కలుపుకోవాలి. దోసకాయ మునగాకు కాంబినేషన్ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దోసకాయని చక్కగా చెక్కు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కల్ని 2 కప్పులు ఉండేలాగా చూసుకొని ఇలా ఇందులో వేసుకోవాలి. ఒక చిన్న సైజు దోసకాయలు 2 తీసుకుంటే ఇలా 2 కప్పులు దోసకాయ ముక్కలు అయినాయి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇది ఇప్పుడు కలపడానికి కొంచెం వీలు కుదురుతుంది. దోసకాయ మొత్తం వాటరే ఉంటుంది కాబట్టి ఇది స్టవ్ మీద పెట్టేసరికి వాటర్ అంతా ఎగిరిపోయే కొద్దీ కూర చాలా కొంచెం అవుతుంది. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా ఇలా మెత్తగా మగ్గి కూర రుచిగా ఉంటుంది. ఈ మట్టి పాత్రలో వండడం వల్ల నిదానంగా కుక్ అయ్యి కూర చాలా రుచిగా ఉంటుంది. పూర్వం మన పెద్దవాళ్ళు చక్కగా ఇలా మట్టి పాత్రలో వండడం వల్ల కూరలు రుచిగా అనిపించేవి. కుదిరితే వీలైనంత వరకు కుక్కర్లు పక్కన పెట్టుకొని ఇలా మట్టి పాత్రలో వండడం మంచిది. ఇప్పుడు రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా పసుపు ఒక స్పూనున్నర కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ చక్కగా దీనికి పట్టే వరకు ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే కమ్మని దోసకాయ మునగాకు కర్రీ రెడీ అవుతుంది. దోసకాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. తీగలకు కాసే కూరగాయలు తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. శరీరానికి మునగాకు కొద్దిగా వేడి చేస్తుంది, దోసకాయ చలువ చేస్తుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ కూర రెడీ అయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, దోసకాయ మునగాకు కర్రీ రెడీ. మామూలుగా దోసకాయ అంటేనే చాలా గండం చాలామందికి. అప్పుడప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి అయినా సరే ఇలా చేసుకొని తిన్నారంటే మనం మన పిల్లలకు హెల్తీ ఫుడ్ పెడుతున్నామన్న ఫీలింగ్ మనకు ఉంటుంది. పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, స్పైసీగా ఉండే ఈ కూర మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఇంకొక లైక్ ఇవ్వండి. కాలం చాలా విలువైనది అని గుర్తించినప్పుడే మనం కాలాన్ని ఉన్నత స్థితికి ఎదగడానికి, సంపదలను సృష్టించడానికి ఉపయోగించగలుగుతాం. ఇంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.